అందరూ క్లాప్స్ కొట్టండి. Claps claps. నమస్కారం, welcome to S S nine T V. So ప్రజాసేవే ముఖ్యంగా, గ్రామాభివృద్ధి ధ్యేయంగా సో ప్రజల్లోకి రావాలనే ఉద్దేశంతో ఓ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశారు. అత్యధిక మెజారిటీతో గెలిచి ఇప్పుడు మన ప్రజల మధ్యనే ఉన్నటువంటి machavaram chandreya Goud గారు ప్రస్తుతం మనతోనే ఉన్నారు. సో machavaram chandreya Goud గారితో ఫేస్ టు ఫేస్. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో ఫస్ట్ మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినందుకు కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
సో మీ ఈ మాణిక్కమ్మగూడ గ్రామ గ్రామ అభివృద్ధి కోసం సో ప్రజల మధ్యనే ఉండి ప్రజలకు సేవలు అందించాలి, గ్రామాన్ని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో సో అత్యధిక మెజారిటీతో మీరు గెలిచారు. సో మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా గత ఐదు సంవత్సరాలు గ్రామ ప్రజలు మా మదర్ మాసారం యాదమ్మను గెలిపించారు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవలకు మౌలిక సదుపాయాలన్నీ కూడా వాళ్ళకు కల్పించడం జరిగింది. ఆ విధంగానే ఆ అభివృద్ధి పథంగానే నడిపించుకుంటూ ముందుకు వెళ్ళినాం కాబట్టి ఈరోజు మళ్ళీ అధికారం ప్రజలు మాకు కట్టబెట్టినారు. ఈరోజు ఈ కార్యక్రమాలకు అందుబాటులో ఉండి ప్రజలందరికీ గత ఐదు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అంద అందరికీ అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉండి అన్నదమ్ములుగా ఉండి నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, మధు మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తానని అందరికీ గ్రామ ప్రజలందరికీ తెలియజేయడమైనది. ఈ గ్రామ ప్రజలందరూ ప్రత్యర్థి ప్రత్యర్థి పైన మమ్మలను చాలా అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో గత ఐదు సంవత్సరాలుగా మీ అమ్మగారు యాదమ్మ గారా? సో యాదమ్మ గారు మాజీ సర్పంచ్గా ఉండి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశారు. సో ఇక్కడ ఇప్పుడు సమస్యలు అంటే ఇప్పుడున్న ఇంకా ఇక్కడ డెవలప్మెంట్ అవ్వకుండా ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి సార్?
ఇప్పటి వరకు బాగానే అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకుంటూ అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసినాము. ఆ విధంగానే మా గ్రామానికి అవార్డు కూడా వచ్చింది, ఉత్తమ అవార్డు కూడా వచ్చింది. ఇంకా ముందు కూడా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా కంప్లీట్ వర్క్ చేసి గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చెందేటట్టు ఆలోచన చేస్తూ ఉన్నాము.
సో ఇప్పుడు మీరు సో కొత్తగా సర్పంచ్ అభ్యర్థిగా సో గెలిచి అత్యధిక మెజారిటీతో గెలిచి ఇక్కడ ప్రజల మధ్య ఒక నాయకుడిగా ఇక్కడ నిలిచి ఉన్నారు. సో ఈ గ్రామ అభివృద్ధిని ఎంతవరకు మీరు తీసుకెళ్లాలని మీరు అనుకుంటున్నారు?
గ్రామ అభివృద్ధిని రాష్ట్ర స్థాయిలో కూడా ఉత్తమ అవార్డు తీసుకురావాలని గ్రామాన్ని ప్రతి ఇంటింటికి నల్లా ఏర్పాటు చేశాము, గ్యాస్ పొయ్యిలు ఇచ్చాము, స్వచ్ఛ భారత్ కింద బాత్రూమ్లు ఇచ్చాము, మరియు ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేశాము, సీసీ రోడ్లు ఏర్పాటు చేశాము, మురికి కాలువలు లేకుండా డ్రైనేజ్ ఏర్పాటు చేశాము. కొద్దిగా బ్యాలెన్స్ ఉంది, అది కూడా మొత్తం కంప్లీట్ చేసి గ్రామాన్ని అభివృద్ధి చేసే పథంలో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ చాలామంది గ్రామ ప్రజలు కూడా సో మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలు ఇక్కడే ఉన్నారు. సో మీ మీద వాళ్ళకున్నటువంటి నమ్మకాన్ని, ఫీలింగ్ను కూడా తెలుసుకుందాం. నమస్కారం సార్,
నమస్తే మేడం. నా తిరుపతి రెడ్డి మేడం.
మీ పేరు? సో మీ మీ నాయకుడు సో ఉప సర్పంచ్ మీరు? మీ ఓకే కొంచెం సో మీ నాయకుడు సో చంద్రయ్య గౌడ్ గారు ఇక్కడే ఉన్నారు. సో ఆయన అత్యధిక మెజారిటీతో మీరు సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఎన్నుకున్నారు. సో అతని మీద మీకున్న నమ్మకం ఏంటి? ఎంతవరకు మీ గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని అతని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేడం, మా సర్పంచ్ గారు అన్ని విధాల ప్రజలకు చేదోడుగా వాదోడుగా ఉండి వాళ్ళకు సేవలను అందించి వాళ్ళ బాగోగులు అందరినీ చూసుకొని ఈరోజు మా విలేజ్ డెవలప్మెంట్ గురించి పాటుపడి త్వరలోనే ఇంకా ఇంకా డెవలప్ చేయాలని కూడా కోరుచున్నాడు. అందుకనుక ఈ ఊరు డెవలప్మెంట్ ఇంకా బాగా చేయాలని కూడా కోరుచున్నాం. ఆయన ఈరోజు మేమందరం ఈ ఊరు విలేజ్ సహకారాలు అందించి ఆయనను మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈ ఊరు డెవలప్మెంట్ కూడా ఇంకా చేస్తామని కోరుచున్నాను.
ఓకే సార్, మీ పేరు ఏంటి సార్?
శ్రీనివాస్ రెడ్డి అండి.
చెప్పండి, మీ మీ నాయకుడి గురించి మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు?
మా ఊర్లో ఇంతకుముందు లైట్స్ లేకుండండి, లైట్స్ వేసాను, ఎల్ఈడి లైట్స్ ఇంచుమించు ఒక వంద ఇరవై వచ్చినాయండి మా ఊరికి. అలాగే సీసీ రోడ్లు కూడా ఇంచుమించు నైంటీ నైన్ పర్సెంట్ కూడా కంప్లీట్ అయింది మా ఊర్లో. ప్లస్ అండర్ డ్రైనేజీ, నల్లా కలెక్షన్లు ఇవన్నీ మా ఊరికి చాలా పెద్ద ఎత్తున పనులు చేశారు, నిధులు తీసుకొచ్చి. ఇంకోటి అంటే ముందు ముందు కూడా ఇలాంటి పనులు చాలా చేయాలని కోరుకుంటున్నాము. ఇంతకుముందు మాకు మనకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కలెక్టర్ నుంచి మనకు ఉత్తమ అవార్డు కూడా వచ్చింది మా గ్రామ పంచాయతీకి. అలాగే స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా రావాలని కోరుకుంటున్నామండి.
సో ఈ ఐదేళ్లలో సో ఈ ఐదేళ్లలో మీ నాయకుడు ఆదర్శ గ్రామంగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దుతారన్న నమ్మకాన్ని మీరు వ్యక్తం చేస్తున్నారా?
ఖచ్చితంగా అండి.
మీ పేరు సార్?
నా పేరు మారుతిరావు అండి.
చెప్పండి, మీ నాయకుడిని ఎన్నుకున్నారు కదా, సో మీ నాయకుడు.
మా నాయకుడు మంచి పనులు చేసిండు కాబట్టి మేము ఆదర్శంగా అతన్ని తీసుకొని మళ్ళా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయాలని కోరుకొని అందుకొరకే మెజారిటీతో గెలిపించినాము. అందుకొరకే మేము ఆదర్శంగా తీసుకుంటున్నాము.
ఓకే, చూస్తున్నారు కదండి, చంద్రయ్య గౌడ్ గారి గురించి ఎవరిని అడిగినా కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది.
పేరు నేనూరు భూపాల్ రెడ్డి. నేను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుని. మరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో గ్రామ పంచాయతీ ఏర్పడడం జరిగింది. అప్పటి నుంచి మొట్టమొదటిసారిగా ఇక్కడ ప్రజలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత మధ్యన టీడీపీ కాంగ్రెస్ ఏకమై మమ్మల్ని ఓడించడం జరిగింది. మళ్ళీ తొం రెండు వేల పద్నాలుగులో బీజేపీ రెండు పార్టీలను ఏకం చేసిన వాళ్ళని ఓడించి మళ్ళీ మాసారం యాదవ్ని గెలిపించుకోవడం జరిగింది. బీజేపీ కార్యకర్తల పుణ్యమా అంటూ భారతీయ జనతా పార్టీ ఏ గ్రామ పంచాయతీ ఏర్పడిన నుంచి మూడో టర్మ్ భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం జరుగుతుంది. గ్రామ ప్రజలకు బీజేపీ పట్ల ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకు సేవలను ఎల్లవేళలా వాళ్ళ వెంబడి ఉండి మేము సేవ చేస్తూ గ్రామాభివృద్ధిని ప్రధానమంత్రి చేస్తున్నటువంటి పనులకు మేము చేదోడు వాదోడుగా ఉంటూ ఆయనతో డెవలప్మెంట్ పనులు తీసుకొని ఈ గ్రామాన్ని ఇంకా ముందు అంచెలు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ గ్రామ ప్రజలకు మునుముందు కూడా మీ సేవలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు సహకారం అందిస్తానని కోరుకుంటూ.
Okay, all the best. మీ పేరు సార్?
నా పేరు జనపల్ జంగయ్య, మాణిక్యమ్మగూడ. మేడం, ముఖ్యంగా గ్రామ ప్రజలకు విన్నవించింది ఏమంటే, మా గ్రామంలో అనేక సమస్యలు ఉండే గతంలో గత నలభై ఏళ్ళ సంధి కూడా ఎలాంటి అభివృద్ధికి దూరంగా ఉన్నాము. గతంలో పోయిన ఐదు సంవత్సరాల క్రింద మా గ్రామ ప్రజలందరూ కూడా మాసారం యాదమ్మ మాజీ సర్పంచ్ గారిని గెలిపించుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక విధాలుగా మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, యువతకు కానీ ఆమె ముందుండి కార్యక్రమము అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుండి ఊరును డెవలప్మెంట్కు ముందుకు చేశారు. అదేవిధంగా యువతను కూడా ముందుకు చేశారు. అదే స్ఫూర్తితో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మాసారం యాదమ్మ కుమారుడు చంద్రయ్య గౌడ్ గారు గతంలో పాఠశాల గ్రామము డెవలప్మెంట్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆ పీరియడ్లో నేను కూడా ఉపాధ్యక్షునిగా ఉన్నా. అదేవిధంగా అనేక విధాలుగా వాళ్ళ అమ్మను స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని యువతతో ముందుండి అన్ని కార్యక్రమాలకు ముందుగా వచ్చారు. అనేక విధాలుగా గ్రామ సమస్యలు చే వాళ్ళ అమ్మను తోడుగా తీసుకొని సమస్యలను తొలగించారు. ముఖ్యంగా మా గ్రామంలో పాఠశాల విషయానికి వస్తే అనేక వెనుకబడ పిల్లలందరికీ కూడా బ్యాక్వర్డ్ క్లాసు విద్యార్థులకు వాళ్ళందరూ కూడా గతంలో ఎన్నడూ చేయలేని విధంగా పాఠశాలల్లో కింద కూర్చుండ్రి. ఇప్పట్లో ఆయన ఉపాధ్యక్షునిగా గ్రామ ప్రెసిడెంట్గా ఉండే అప్పట్లో, ఇప్పుడు ఆ పాఠశాలలో బెంచీలు కానీ డ్రెస్సులు కానీ కొంతమందిని ఐదారు మంది విద్యార్థులను ఆదర్శంగా తీసుకొని దత్తత తీసుకొని వాళ్ళను పై చదువులకు చదివించడానికి కూడా ఆయన మనస్ఫూర్తిగా వాళ్ళని తీసుకున్నాడు. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా చేదోడు వాదోడు ఉండి ఇప్పుడు కూడా చంద్రయ్య గౌడ్ గారిని యువతను ముందుంచుకొని యువత స్ఫూర్తితో యువకులు, పెద్దలు, మహిళలందరూ కూడా అనేక విధాలుగా ఆశీర్వదిస్తూ అత్యధిక మెజార్టీతో గెలిపించి ఇంకా మున్ముందు కూడా గ్రామానికి డెవలప్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీనివాసరావు, మాణిక్యమ్మ గూడెం. నాకు తెలిసినంత వరకు ముప్పై ఏండ్ల సంది జరగలేని విధంగా ఈ ఐదేండ్లలో జరిగింది. అందు గురించి మళ్ళీ గెలిపించుకు.
మీ పేరు సార్?
గురంపల్లి ఆంజనేయులు యాదవ్ మేడం.
చెప్పండి, మీ నాయకుడి గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
నేను గ్రా బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులను. మేము ఇంతకుముందు చేసిన గ్రామ చేసిన మంచి పనుల వల్ల, డెవలప్మెంట్ వల్ల ఈసారి కూడా మా బీజేపీ క్యాండిడేట్ గెలిపించిన గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు. మా ఊరికి పోయిన ఐదు సంవత్సరాలు చేసిన డెవలప్మెంటు ఎవరు చే చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీలు ఏ గ్రామ పంచాయతీలో కూడా అంత డెవలప్మెంట్ చేయలేరు. మా ఊరికి ఆదర్శ గ్రామ మా మన జిల్లాలోనే రెండే గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామాలు వచ్చాయి. అది అందులో మా గ్రామ పంచాయతీ ఒకటి ఆదర్శ గ్రామంగా అయినందుకు మా ఊరికి చాలా సంతోషిస్తున్నాము. అది మా మాజీ సర్పంచులైన మాసారం చంద్రమ్మ రామకృష్ణ గౌడ్ పుణ్యము. అదేవిధంగా దా ఆ ఐదు సంవత్సరాల్లో చేసిన మంచి పనులు, డెవలప్మెంట్ వల్లనే ఈ ఇప్పుడు కూడా మా బీజేపీ అభ్యర్థి అయిన చంద్ర చంద్రయ్య గౌడ్ గారిని గెలిపించినారు. మా గెలవడానికి కారణమైన బీజేపీ పార్టీ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ గెలుపుని మంచిగా తీసుకొని ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. డెవలప్మెంట్ చేసి చేసి ఊరి డెవలప్మెంట్ చేసి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మా ఊరిని తీసుకెళ్లాలని కోరుచున్నాము. ఇంకా మా ఊరి డెవలప్మెంట్ చేయడానికి మా చంద్రయ్య గౌడ్ గారి సర్పంచ్ గారికి అన్ని విధాలుగా గ్రామ శాఖ ప్రజలు మరియు యూత్ అందరూ సహకారం సహకరిస్తామని.
నాయకుడి గురించి ఏం మాట్లాడదలుచుకున్నారు?
మా నాయకుడు పోయిన సంవత్సరం నుంచి ఒక ఐదేళ్ళ నుంచి మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఐదేళ్ళకు కూడా ఆయనతోని మేము శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఆయన మెజార్టీతో మేము గెలిపించుకున్నాము. అంతే సంతోషం మాకు.
రెడ్డి మేడం.
చెప్పండి, మీ నాయకుడి గురించి ఏం మాట్లాడదలుచుకున్నారు?
మేము ప్రతి సంవ ఐదు రెండు ఫస్ట్ ఫస్ట్ మేము గెలిచినాం మేడం. గెలిస్తే పనులు చేసిండు. ఐదేళ్ళ నుంచి లైట్లు అవన్నీ వేయించిండు. వేపించి పని జరిగింది మేడం. ఇది అదని ఏం లేదు. ఇక మా చంద్రయ్య గౌడ్ ఇప్పుడు గెలిచిండు, మళ్ళీ ఇంకా పనులు చేస్తాడు మేడం. ఇక్కడ మా ఊళ్ళో మంచిగా ఉంటుంది.
ఓకే, సో చంద్రయ్య గౌడ్ గారు ఒక మంచి నాయకుడిని ఎంచుకోవడంలో ఈ మాణికమ్మగూడ గ్రామం చాలా ముందుందనే చెప్పొచ్చు. సో ప్రజల రెస్పాన్స్ చాలా బాగుంది, అందరూ కూడా అతని గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారు. సో మా గ్రామానికి ఈ నాయకుడు ఎంతో అవసరమని కూడా తన ఫీలింగ్ని వ్యక్తపరుస్తున్నారు. అలాగే ఈ మాణికమ్మగూడ గ్రామ ప్రజల మధ్యన అలాగే చంద్రయ్య గౌడ్ గారి చేతుల మీదుగా ఎస్ఎస్ నైన్ టీవీ క్యాలెండర్ని లాంచ్ చేయవలసిందిగా కోరుచున్నాం.